Golla Pavan Kumar, state youth Congress general secretary. కొత్తగా జీఎస్టీని తగ్గించాలని చెప్పి కేంద్రం తీసుకొచ్చిన కొన్ని తప్పుడు నిర్ణయాలు, వాళ్ళకి 22వ తారీఖు నుంచి కొత్తగా GST అమల్లోకి వస్తుందని కొన్ని ప్లాన్లు తీసేసి 4 సబ్ ప్లాన్లు ఉన్నదాన్ని 2 సబ్ ప్లాన్ల కింద తీసుకొచ్చారు. కానీ ఎక్కడా తీసుకొచ్చిన ఆచరణ కానీ ఎక్కడా కనబడలేదు. ఇవాళ పాలు, నిత్యావసర సరుకులు కానివ్వండి, మందుల్లో కానివ్వండి, ఎక్కడ రేట్లు తగ్గించిన దాఖలు లేవు. తర్వాత రెండోది, 22వ తారీఖు దగ్గర నుంచి ప్రతి ఒక్క షాపుకి తగ్గిన GST ధరల్ని ఒక బోర్డు రూపంలో పెట్టాలని కూడా చెప్పారు. కానీ అది ఎక్కడ అమలైంది కాదు. గత 8 ఏళ్లుగా నరేంద్ర మోడీ గారు జీఎస్టీలని తీసుకొచ్చారు. ప్రతి దేశంలో 1 or 2 GST సప్లాలు ఉంటే మన దేశంలో ఎక్కడా లేని విధంగా 4 జీఎస్టీలని తీసుకొచ్చారు. 5% ఒకటి, 12% ఒకటి, 18% ఒకటి, 28% ఒకటి, ఇలా తీసుకొచ్చి గత 8 ఏళ్లుగా జనాన్ని గబ్బర్ సింగ్ లాగా పీల్చి పిప్పి చేసిన తర్వాత ఇవాళ బీహార్ ఎలక్షన్ కోసం బీహార్ రాష్ట్రం తన చేతుల్లోంచి చేజారుతుందన్న ఉద్దేశంతో 2 సప్లాన్లు తీసుకొచ్చారు. గతంలో రాహుల్ గాంధీ గారు ఎన్నోసార్లు చెప్పారు, జీఎస్టీని ఒక ప్లాన్లోకి తీసుకురావాలి, అది 5% ట్యాక్స్ అన్న దాంట్లో తీసుకురావాలని చెప్పినా కూడా ఎక్కడా దాన్ని ఆచరణ నోచుకోలేదు. ఇవాళ ఎలా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు తందానా అంటే మోడీ గారు దానికి ఇదిలాగా వ్యవహరిస్తున్నారు తప్ప ఈ జీఎస్టీల్ని ఒక ఎలక్షన్ స్టంట్ కోసమే తీసుకొచ్చారు. తర్వాత రెండోది, నిజంగా జీఎస్టీని తగ్గించారంటున్నారు కదా, అదే కనుక నిజంగా కనుక తగ్గిస్తే కనుక డీజిల్ని, పెట్రోల్ని, గ్యాస్ని జీఎస్టీలోకి తీసుకురామనండి. కరెక్ట్గా దీన్ని ఇంప్లిమెంటరీ చేసి ప్రజలకి చిత్తశుద్ధి కనుక ఉంటే కనుక ఆ మూడింట్లో కూడా తీసుకొచ్చి 100% దాన్ని కనుక ఇంప్లిమెంటరీ చేస్తే కనుక ప్రజలందరూ దాన్ని హర్షం వ్యక్తం చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే, కరోనా టైంలో కూడా, హెల్త్ ఎమర్జెన్సీ టైంలో కూడా ప్రజల ప్రాణాలతో చెలగాడుతూ ఆడుతున్న రోజుల్లో కూడా జీఎస్టీని ఎక్కడ తగ్గించలేదు. నిజంగా కానీ చిత్తశుద్ధి ఉంటే కనుక 2020-21 టైంలో ఎంతోమంది కరోనా టైంలో ప్రాణాలు కోల్పోయారు. అసలు అక్కడ కొన్న మందుల రేటు కన్నా కూడా స్టేట్ GST అని, సెంట్రల్ GST అని చెప్పి ప్రజల్ని పిప్పు చేసి వదిలిన గవర్నమెంట్ ఈ నరేంద్ర మోడీ. ఇవాళ ఏదో దసరా, దీపావళి ముందే వచ్చేసి అని చెప్పి సంబరాలు జరుపుకోండి అని చెప్తున్నారు తప్ప, సంబరాలకే పరిమితమైంది తప్ప ఎక్కడ జీఎస్టీలు తగ్గించిన దాఖలు ఎక్కడా కనపడలేదు.